నా అదృష్టం ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. నమ్మలేని అదృష్టం నాకు ఉండేదైతే కనుక నిజమండి. నిన్ననే ఒక వీడియో పెట్టేశాను, జలుబు చేస్తే నాకు మాత్రమే ఇలా ఉంటుందా అనేసి. వీడియో పెట్టినాను లేదా హెల్త్ అనేది ఎంతలా ఉందంటే అట్లాగే ఉంది. దానికి తోడు నెలకు వచ్చే సుట్టము నెల కన్నా ముందే వచ్చింది. దానికి ఆ జలుబు, గొంతు నొప్పి, జ్వరం, కడుపు నొప్పి అన్నీ తోడైపోయాయి. ఇవన్నీ చెప్తున్నాను అనేసి నీకు సిగ్గుందా లేదా అనేసి అయితే కామెంట్ చేయకండి. ఇవన్నీ ఆడవాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్సే. హెల్త్ బాగాలేనప్పుడు వచ్చిందంటే ఆ బాధ అస్సలు చెప్పుకోలేము. ఏమైందంటే కనుక క్రిస్మస్ దగ్గరికి వస్తుంది కదండి, క్రిస్మస్ బట్టలు అయితే కుడుతూ ఉన్నాను. నిన్న హెవీగా, చాలా హెవీగా ఉన్నది ఫీవరు, దగ్గు, జలుబు. ఇంకంత హెవీగా ఉన్న క్రిస్మస్ బట్టలు ఉన్నాయి కదా అనేసి బయటికి పోయి లైనింగ్లు అన్నీ తెచ్చుకొని కటింగ్ చేసుకున్నాను కొన్ని. ఈరోజు కుట్టేద్దాంలే అనేసి కటింగ్ చేసుకున్నాను. ఈరోజు కుడదాం అనుకుండే లోపల ఈ టయానికి అయితే కనుక ఇది వచ్చేసింది. ఇంకొచ్చినా కానీ ఏమైందంటే ఇది లంగా ఓణి అండి. దీని మీద బ్లౌజ్ అనేది ఆల్రెడీ నేను కుట్టేశాను. ఇంకా ఇది అయితే కనుక కుట్టాలి. ఇది కుట్టి ఇంకా రేపు వాళ్ళకైతే కనుక ఇచ్చేసేయాలి. వాళ్ళు కొంచెం లాంగ్లో అయితే కనుక ఉన్నారంటే మన ఇంటికి వాళ్ళ ఇంటికి చాలా దూరము. దూరం అంటే మనం నంద్యాలలో మనం ఉండేది ఇక్కడ, వాళ్ళు ఉండేది బొమ్మల సత్రంకి వెళ్ళండి, చాలా లాంగ్లో ఉన్నారు. మనం వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఉండేది, చాలా లాంగ్ కదా. ఇంత లాంగ్లో వాళ్ళు వచ్చిపోవాలన్నా కూడా కొంచెం ఇబ్బంది. అంటే బొమ్మల సత్రంకి వెళ్ళి అంటే అక్కడ నుంచి ఇంకా దూరం అంట. అంటే అదేదో బొమ్మల సత్రం దాటి అంటే నంద్యాలకు పల్లెటూరు పక్కన అనుకొని, నంద్యాల అనుకొని వాళ్ళు తీసుకుపోనికి వస్తామక్క అనేసి అన్నారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు పండగ ఇరవై ఐదు కదా అని చెప్పినా కానీ వాళ్ళకు <coughs> దీని మీద మ్యాచింగ్ హో ఓని తీసుకోలేదంట. ఓని అందు తీసుకోవాలక్క, అందుకోసం తొందరగా ఇవ్వండి అనేది చెప్పారు. ఏం చేస్తాం ఇంకా దీన్ని అయితే కనుక కన్ఫామ్గా అనేది కుట్టివ్వాలి. వాళ్ళు ఇరవయో తారీఖు అడిగారు, కానీ ఒకరోజు ముందే కావాలనేసి అన్నారు. అందుకోసం ఇంకా దీనికోసం కుట్టాల్సింది వస్తుంది. మా ఆయనేమో డ్యూటీకి వెళ్తప్పుడు మిషన్ ఏం పెట్టుకోకులే, తర్వాత ఇంకా టైం ఉంది కదా, ఒక మూడు రోజుల తర్వాత కుడుదులే అనేసి అన్నాడు. కానీ నాకేమో ఇది ఇచ్చేసేయాలి, చెప్పిన టైంకి ఇవ్వకుంటే బాగోదు కదా, అందుకోసమని దీన్ని ఇంక ఇచ్చేద్దామనేసి ఫిక్స్ అయ్యాను. తొందరగా అయిపోవాలి అనేసి నిమ్మలంగా కింద కూర్చొని మొత్తం కుచ్చు పెడతాం కదండి, ఆ కుచ్చు కల్లా అనేది పిన్నులన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా పిన్నులు పెట్టేసుకున్నాను, స్ట్రైట్ కుట్టు వేసేసి ఇంకా మనం థ్రెడ్ ఎక్కిచ్చేదే ఉంటుంది. వీళ్ళు ఏమన్నారంటే లంగాను రెడీమేడ్ టైప్లో కుట్టమన్నాడు కుట్టమన్నారు. వాళ్ళు ఇచ్చిన ఆల్దీకి ఇచ్చిన లంగా కూడా ఇది చూడండి, ఇది ఇచ్చారు. ఈ ఈ లంగా ఇచ్చారు మనకు రెడీమేడ్ది. ఈ లంగా ఇచ్చారు. ఈ కుచ్చు కూడా దీని మాదిరి ఇలా పెట్టమన్నారు. కానీ నాకు తెలిసినంతలో ఇలా కుచ్చు పెడితే దానికి బాగోదండి. మనకు ఇలా కిందికి వచ్చి ఇలా కుట్టుకుంటాం కదా లంగాకు, అంటే పాతకాలం లంగాలు కుడుతుంటాం కదా, అదైతే కనుక ఈ పట్టు దానిలోకి అనేది చాలా బాగుంటుంది. కానీ వాళ్ళేమో ఇంకా సేమ్ ఆ లంగా ఎలా ఉందో అలాగే కుట్టండి అక్క అన్నారు. ఇంకా నాకైతే అర్థం కాలేదు, ఇలాగే కుట్టాలనా లేకుంటే కనుక ఇలా కిందికి వేసి కుట్టేద్దామా అనేసి. నేను ఏం ఆలోచించానంటే ఇలా కిందికి వేసి కుట్టే ఇలాగే కుట్టిచ్చేసి వాళ్ళు లేదక్క మాకు ఇలా కిందికి కావాలి అన్నారనుకోండి, తర్వాత అయినా అంటే లంగా మొత్తం కుట్టిన తర్వాతైనా ఆ కుట్టు మనం వేసేయచ్చు. ఇంకా వాళ్ళు లేదు అలా కావాలంటే తర్వాత పండగ అయిపోయిన తర్వాత తీసుకురండి నేను వేసి ఇచ్చేస్తా అని చెప్దాం అనుకుంటున్నాను. కానీ అది డబల్ పని అవుతుందని ఇంకొక సైడ్ ఆలోచన అనేది వస్తూ ఉంది. ఏం చేస్తామండి, ఎన్ని ఆలోచనలు. వీళ్ళు మిషను ఇది కుట్టించుకునే దానికి వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు మనం కుట్టి తినక వాళ్ళు సంతోషపడతారు. ఇంకొకటి ఏంటంటే అక్క దీనికి ఇలాగే ఉంటే బాగుండు అనిపించినప్పుడు మీరు అలాగనే కుట్టొచ్చు కదా, ఎందుకు మార్చారు, ఏమంటాం మేము అంటారు. ఇప్పుడు ఈ లంగా మీదకి బ్లౌజ్ వచ్చేసి ఇది డిజైన్ చేశానండి. అంటే ఈ ఈ నెక్ డిజైను ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్. ఇది ట్రెండింగ్లో ఉన్న డిజైన్ ఒకటి వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. ఈ డిజైన్ అయితే వాళ్ళే సెలెక్ట్ చేసుకొని నాకు ఫోటో అయితే పంపించేశారు, నేను కుట్టేశాను. ఫ్రింజ్ కట్ బ్లౌజ్ అండి. ముందు ఫ్రింజ్ కట్ పెట్టేసి బ్యాక్ హుక్స్లు, ఇంకా ఈ డిజైన్ అయితే కనుక నేను ఇచ్చేసాను వాళ్ళు చెప్పిన డిజైన్. ఇంకా హ్యాండ్స్కి అనేది ఇది బార్డరు, అంటే ఈ పట్టు బార్డర్ అనేది ఒకవైపు వచ్చింది, ఒకవైపు వచ్చిందన హ్యాండ్స్కు రాదనేసి ముందే చెప్పాను. చెప్తే పర్లేదు అక్క హ్యాండ్స్కి లేకుండా బాగా పర్లేదు ఇంకా అన్నారు. కానీ వాళ్ళే ఇంకా నాకేమనిపించింది అంటే హ్యాండ్స్ ఇలాగే అంటే ఏదో బోడియా ఏం బాగాలేనట్టు అనిపించేసింది. నా దగ్గర కొన్ని పూసలు ఉన్నాయి, పూసలు ఉంటే దాన్ని కట్ వర్క్ పెట్టేసి ఆ పూసలన్నీ ఇలా కుట్టేసాను. ఇంకా వాళ్ళు ఉంచుకోవడం ఉంచుకోకపోవడము వాళ్ళ ఇష్టము. నేనైతే కనుక కొంచెం బాగుంటుంది కదా అనేసి కట్ వర్క్ పెట్టేసి నీట్గా దానికి ఇక్కడ ఇలా పూసలు అయితే ఇచ్చాను. ఇంకా వాళ్ళ ఇష్టం అండి, మనము ఏం చేయలేము, ఉన్నించుకోవచ్చు ఉన్నించుకోపోవచ్చు, ఇంకా దానికి మనం చేసేది ఏం లేదు. ఇంకా వాళ్ళు వద్దంటే కనుక అది నన్ను పెద్ద టైం ఏం పట్టదు కట్ చేయడానికి. లేదు పర్లేదు బాగుంది ఉంచుకుంటాము అంటే కనుక ఇంకా వాళ్ళ ఇష్టం అయితే కనుక ఇది అండి. ఏం చేస్తారు, నా లెక్కనే ఆలోచిస్తారా మీరు కూడా, లేకుంటే కనుక ఇంకా ఏం లేదు అక్క నువ్వే ఓవర్గా ఆలోచిస్తున్నావు అనేసి అంటారా? కామెంట్ చేయండి. తల విపరీతంగా నస్తుందండి నాకైతే కనుక.